హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజైతే మేము గోకర్ణనైతే వెళ్తున్నాము. ఫ్యామిలీ అందరం కలిసి, అమ్మ వాళ్ళు, మేము, చెల్లె వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, మొత్తం 15 మెంబర్స్ అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే గోదావరిఖని నుండి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ 7కి అయితే స్టార్ట్ అయినాము. ఇక్కడ నుండి వెళ్ళి బస్సులో హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నుండి వెళ్ళి ట్రైన్కి అయితే వెళ్తాము. ఇంకా 7కే మా జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. గోదావరిఖనిలో బస్ అయితే ఎక్కుతున్నాము. ఇంకా బస్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. తొందరగా వెళ్తే ఇంకా హైదరాబాద్ తొందరగా రీచ్ అవుతాము. మేము కరీంనగర్ బస్ స్టేషన్లోనైతే ఆగినాము, అమ్మ వాళ్ళు వేములవాడ నుంచి వస్తుర్రని. ఇంకా అందరం కలిసి హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయినాము. హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి మాకు అరౌండ్ 1 to 1:30 అయింది అనుకుంటా. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మేము అప్పుడు అనుకున్నాము ఎర్లీ మార్నింగే బయలుదేరింది బెటర్ అయింది. అయితే హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయినాము. మాకు ఆఫ్టర్నూన్ 3:50కి ట్రైన్ ఉంది హైదరాబాద్ నుంచి వెళ్ళి. అలాగే మేము వెళ్ళేసరికి ఇంకా మా చెల్లె వాళ్ళు కూడా వచ్చేసిర్రు. వాళ్ళు మణుగూరు నుండి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ 3కే బయలుదేరిర్రు. ఇంకా వాళ్ళు మాకన్నా ముందే వచ్చేసిర్రు. మేము వెళ్ళేసరికి 2:30 అయింది. 1 అవర్ ముందే మేము రీచ్ అయిపోయినాము. ఇంకా అందుకనే పిల్లలు ఉండడం వల్ల కొంచెం ముందే వెళ్ళినాము. రెస్ట్ రూమ్లో ఉన్నాము 1 అవర్ పాటు. ఇంకా మా చెల్లె వాళ్ళ పాప వచ్చింది, మా పిల్లలు, మా అక్క వాళ్ళ బాబు అందరు కలిసి రెస్ట్ రూమ్లో 1 అవర్ పాటు మంచిగా ఆడుకున్నారు. ఇంకా ట్రైన్ స్టార్టింగ్ ఇక్కడ నుండేలే కాబట్టి ట్రైన్ అయితే ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైకి అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే ఇప్పుడు ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఎక్కేస్తున్నాము ఇప్పుడు ట్రైన్లో. మా ట్రైన్ స్టార్టింగ్ వచ్చేసి 3:50కి స్టార్ట్ అవుతుంది. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది హైదరాబాద్ నుండి వెళ్ళి. మేము హుబ్లీ స్టేషన్కి చేరుకునేసరికి 6:30 అట్లా అవుతుంది అనుకుంటా ఎర్లీ మార్నింగు. ఇంకా హైదరాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే మా ట్రైన్ బయలుదేరింది.
నాకైతే కార్ జర్నీ, బస్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. ఇలా ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఎందుకంటే ట్రైన్లో జర్నీ చేస్తే అసలు జర్నీ చేసినట్టే ఉండదు. ఎందుకంటే చాలా ఐటమ్స్ అమ్మొస్తాయి, తినచ్చు మంచిగా, అందరం ఎంజాయ్ చేస్తూ. ఇంట్లో ఎట్లా ఉంటామో సేమ్ ట్రైన్లో అలానే అనిపిస్తుంది నాకైతే. బస్లో, కార్లో అస్సలు జర్నీ చేయబుద్ధి కాదు నాకైతే. ఇంకా ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేసినాం ట్రైన్లో. మేము అమ్మ వాళ్ళు, చెల్లె వాళ్ళు ఇక్కడ నుండి వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు ముంబై నుండి వస్తారు. వాళ్ళకు చాలా దగ్గర గోకర్ణ, 8 అవర్స్ అనుకుంటా. ఇంకా మాకు ఇక్కడ నుండి వెళ్ళి చాలా దూరము. ఇంకా అందరం అయితే ట్రైన్లోనైతే జర్నీ చేస్తున్నాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసిర్రు ఈ ట్రైన్ జర్నీ మొత్తము. ఇంకా ఇప్పుడు 6:30కి హుబ్లీ రైల్వే స్టేషన్ అయితే చేరుకున్నాము. ఈ రైల్వే స్టేషన్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఎందుకో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడైతే మార్నింగ్ 6:30 అవుతుంది. మేము చలికాలం, ఇప్పుడు మనకి ఇక్కడ చలి బాగా ఎక్కువగా ఉంది కదా, అందుకని అందరము స్వెటర్లు అన్నీ తీసుకెళ్ళినాము. కానీ హుబ్లీలో దిగినాక తెలిసింది అసలు చలే లేదు అడదిక్కు. అందరము స్వెటర్లు, మంచి మంచి స్వెటర్లు, రగ్గులు, లావి ఎంత చలి ఉంటుందో అని తీసుకెళ్ళినాము. మాకైతే ఒక సూట్ కేసు మొత్తం దానికే సరిపోయింది. 4 మెంబర్స్ స్వెటర్లు, అన్ని రగ్గులు. ఇంకా అక్కడ వెళ్ళేసరికి మస్తు వేడిగా ఉంది. ఇంకా ఇదైతే హుబ్లీ రైల్వే స్టేషన్. ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళి మళ్ళీ ఆటోలన్నా ట్యాక్సీనన్నా బస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి వెళ్ళి బస్ స్టేషను 15 to 20 minutes ఉంటుంది. రైల్వే స్టేషన్ మొత్తము ఇప్పుడు ఇక్కడ ఏమేమి చూడవలసిన ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ ఉన్నాయి ఇక్కడ. మనము రైల్వే స్టేషన్లో దిగ్గానే ఇవన్నీ కనిపిస్తాయి. మనము చూడవలసిన ప్లేసెస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ ముందు ట్యాక్సీ వాళ్ళని అడిగితే వాళ్ళే తీసుకెళ్తారు ఇక్కడికి. అన్ని టూరిస్ట్ బస్సులు ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు అయితే తీసుకెళ్తారంట ఈ ప్లేసెస్కు. ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి ఇవన్నీ.
ఇక్కడ ఆటో ఛార్జెస్ వచ్చేసి పర్ పర్సన్కి 50 రూపీస్. ఇంకా మేము 12 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక పెద్ద వెహికల్ మాట్లాడుకున్నాము. 800 తీసుకొని మమ్మల్ని అందరినీ బస్ స్టేషన్లోనైతే వదిలేసిండు. మేము హుబ్లీ బస్ స్టేషన్కి అయితే వెళ్ళినాము. ఇంకా ఫ్రెష్ కాలేదు కాబట్టి మేమైతే అందరం ఈ బస్ స్టేషన్లోనే ఫ్రెష్ అయినాము. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ బస్ స్టేషన్లోనే ఉడిపి టిఫిన్ సెంటర్ అయితే ఉంది. ఇక్కడ మొత్తం కర్ణాటక ఫుడ్డే ఉంటుంది. ఇంకా మనం కర్ణాటకలోకి వచ్చినాం కాబట్టి ఫుడ్ అయితే అంత ఏం బాగాలేదు, మనకైతే అంత నచ్చదు. ఎందుకంటే మనం ఇక్కడ తిన్న ఫుడ్కి అక్కడి ఫుడ్కి చాలా తేడా ఉంటుంది. ఇంకా మాకైతే అంత ఏం బాగా అనిపించలేదు. ఇంకా పూరి అయితే బాగుంది, అక్కడ కర్రీస్ చాలా బాగున్నాయి. ఆ పూరి ఒక్కటి నచ్చింది. మేము ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ ఆంటీ, ఆమెకైతే తెలుగు వచ్చు. ఆమెకు తెలుగు రావడం వల్ల మాకైతే బాగా సర్వ్ చేసింది. ఏది కావాలన్నా అదైతే ఇచ్చింది. ఇక్కడ చాలా వరకు అందరూ హిందీ మాట్లాడుతురు, ఇంకా ఇంగ్లీష్ కూడా ఎక్కువ ఎవ్వరికి రావట్లేదు. అంతా కర్ణాటక కాబట్టి కన్నడ ఎక్కువ మాట్లాడుతుర్రు. వాళ్ళు మాట్లాడే భాష మనకు అస్సలు అర్థం కావట్లేదు.
ఇంకా అందరం కలిసి పూరి, బోండా, వడ, ఇడ్లీ అట్లా తీసుకున్నాము. ఇంకా కొంచెం యావరేజ్గా ఉంది ఫుడ్. టీ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత స్టేషన్లోనే తిన్నాము. ఇంకా బస్ అయితే ఎక్కేసినాము. హుబ్లీ నుండి అంకోలానైతే వెళ్తున్నాము. డైరెక్ట్ గోకర్ణ బస్సులు అయితే లేవు, ఉన్నా కానీ ఎప్పుడో ఒకటి వస్తాయంట. ఇంకా అంకోలా బస్సులు అయితే ఎవ్రీ 10 మినిట్స్కి ఒక బస్ అయితే ఉంటుంది. ఇంకా ఈ బస్సులో వన్ పర్సన్కి వచ్చేసి 144 రూపీస్. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి అంకోలా 3 అవర్స్ జర్నీ. బస్ జర్నీ అయితే నాకు బాగా అనిపించింది, ఎందుకంటే చుట్టూ గ్రీనరీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేసెస్ అయితే. ఇంకా విండో పక్కన కూర్చుంటే మంచి మంచి వ్యూస్ అయితే చూడవచ్చు. ఇక్కడ చాలా వరకు మనము పాన్లో వేసుకుంటాం కదా పోకవక్కలు, ఆ చెట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కడ చూసినా అవే చెట్లు ఉన్నాయి. సేమ్ కొబ్బరి చెట్ల లాగానే అక్కడ కనిపిస్తున్నాయి కదా అవే చెట్లు. చాలా వరకు చాలా పెద్ద పెద్ద తోటలే ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఆ చెట్లను. నేను ఫస్ట్ చూసి కొబ్బరి చెట్లేమో అనుకున్నా కానీ కాయలు చిన్నగా ఉన్నాయి అవి. ఇంకా పక్కన వాళ్ళని అడిగితే చెప్పిర్రు అవి పాన్లో వేసుకుంటారు కదా అవి అని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇంకా విండో దగ్గర కూర్చుంటే మాత్రం ఈ వ్యూను మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
ఎగ్జాక్ట్గా 1.5 అవర్ తర్వాత బస్ జర్నీ స్టార్ట్ అయినాక ఎల్లాపూర్ అనే విలేజ్లో బస్ స్టేషన్లో బస్ అయితే ఒక 10 to 20 minutes అయితే స్టాప్ చేసిర్రు. వాష్రూమ్స్కి ఇంకేమన్నా వాటర్ బాటిల్స్కి అట్లా వెళ్ళడానికి. అక్కడే డ్రైవర్ కండక్టర్ వాళ్ళు కూడా టిఫిన్ చేసిర్రు. వాళ్ళు తినే అంత వరకు మనకైతే బ్రేక్ ఇచ్చిర్రు. అక్కడ 20 మినిట్స్ వరకు బ్రేక్ అయితే ఇచ్చిన తర్వాత మళ్ళీ బస్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అంకోలానైతే రీచ్ అయిపోయినాము. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా అంకోలా నుండి గోకర్ణకి ఎవ్రీ 30 మినిట్స్కి ఒక బస్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇంకా only half an hour journey గోకర్ణకు అంకోలా నుండి. పర్ పర్సన్కి వచ్చేసి 30 రూపీస్. ఇంకా చాలా అంటే చాలా బెటర్. 30 రూపీస్తో మనము గోకర్ణని అయితే రీచ్ అయిపోతాము. ఇప్పుడైతే ఇంకా మా జర్నీ స్టార్ట్ అయింది గోకర్ణకి. ఇంకా ఇప్పుడైతే గోకర్ణ బస్ స్టేషన్ అయితే రీచ్ అయిపోయినాము. ఇక్కడ కర్ణాటకలో బస్ స్టేషన్స్ అయితే అస్సలు బాగాలేవు, నీట్నెస్ అయితే అస్సలు లేదు. హుబ్లీలో అలానే ఉంది బస్ స్టేషన్, ఇంకా అంకోలాలో అలానే ఉంది, గోకర్ణలో కూడా ఇట్లానే ఉన్నది. అస్సలు అంటే అస్సలు నీట్నెస్ లేదు బస్ స్టేషన్ లో. ఇంకా మన దగ్గర ఉన్న లాగానైతే అస్సలు లేవు బస్ స్టాప్ లో. ఇంకా మేమైతే గోకర్ణలో బస్ స్టేషన్ కు దగ్గరలోనే రూమ్స్ అయితే తీసుకున్నాము, వాకబుల్ డిస్టెన్స్ లోనే. ఇంకా నడుచుకుంటూ మేము తీసుకున్న రూముల దగ్గరికి అయితే వచ్చేసినాము. 2 రూమ్లు అయితే తీసుకున్నాము, 4500 అయితే పడ్డాయి. ఇంకా మేము తీసుకున్న రూమ్ కాస్ట్ అయితే నాకైతే చాలా తక్కువనే అనిపించింది, ఎందుకంటే మేము 15 మెంబర్స్ ఉన్నాము. 2 రూమ్లు అయితే తీసుకున్నాము. ఇంకా ఒక్క రూమ్ లో 4 మెంబర్స్ ఉండొచ్చు అని చెప్పారు, కానీ మాకు పిల్లలు ఎక్కువగా ఉన్నారు కదా, అందుకని ఇంకా 2 రూమ్స్ అయితే తీసుకొని అడ్జస్ట్ అయినాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా నేను వీడియో తీద్దాం అనేసరికి లగేజ్ మొత్తం నింపేసిర్రు. ఇంకా లగేజ్ అంతా రూమ్ లో పెట్టేసి గోకర్ణ బీచ్ కి అయితే వెళ్తున్నాము. బీచ్ కూడా చాలా అంటే చాలా దగ్గర, ఇక్కడ నుంచి వెళ్ళి 10 మినిట్స్ అంతే. ఇక్కడ నుండి వెళ్ళి నడుచుకుంటూ గోకర్ణ బీచ్ కి అయితే వెళ్ళాలి. ఇంకా బీచ్ కి వెళ్ళే దారిలోనే గోకర్ణ టెంపుల్ కూడా ఉంటది. ఇంకా ఇప్పుడైతే మేము బీచ్ కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ వ్లాగ్ లో గోకర్ణ బీచ్ అలానే గోకర్ణ టెంపుల్ వ్లాగ్ కూడా పెడతా. ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.